హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. మీకు 13వ ఎపిసోడ్ చూసిన తర్వాత ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా సోనియా నాకు శేఖర్ బాషా, విష్ణుప్రియలను వీళ్ళను డైరెక్ట్గా వాళ్ళు ఎదురుపడినప్పుడు, వాళ్ళతో ఆ సందర్భం వచ్చినప్పుడు ఫైట్ చేస్తూనే వాళ్ళంటే ఒక రకమైనటువంటి ఫియర్లో ఉంది. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటెన్షన్స్ని మనసులో క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వస్తుంది. ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉందనేది మాత్రం నాకు చాలా క్లియర్గా అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలను కూడా వాళ్ళకి సంబంధించిన ఏదైనా వస్తే దాన్ని చాలా క్యాజువల్గా తీసుకోకుండా వెంటనే మనసులో పెట్టుకోవడమే కాకుండా దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ టీంలో వాళ్ళతో షేర్ చేయటం. సో ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపించిందంటే ఖచ్చితంగా తిను ఆల్రెడీ వీళ్ళని కొంచెం కక్ష కడుతోంది, ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళకి సంబంధించి నెగిటివ్గా పోర్ట్రే చేయాలని చూస్తోంది అనేది మాత్రం చాలా క్లియర్గా అనిపించింది. మరి మీకు ఇలాగే అనిపించిందా లేదా? అసలు సోనియా, విష్ణుప్రియ, శేఖర్ బాషా విషయంలో ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనకు సంబంధించి మీకు ఎట్లా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ నిన్న ఎపిసోడ్లో అనేది కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక ఈ బాటిల్ ఫ్లిప్ అంటే స్పిన్ the bottle అనే ఒక గేమ్ ఇచ్చారు, ఫన్నీ టాస్క్ ఇచ్చారు కదా. ఆ టాస్క్లో యష్మి తను చికెన్ దొంగతనం చేశాను అనే విషయాన్ని ఒప్పుకోవడానికి సంబంధించి, ఎందుకంటే అదే చికెన్ నేను తీయటం చూశారా అని విష్ణుప్రియతో అంత గొడవ వేసుకొని ఒక పాల ప్యాకెట్ దగ్గర ఏదో కనిపెట్టినట్టు ఇప్పుడు నిజం చెప్పిన తర్వాత అది ఫన్నీ టాస్క్ కాబట్టి సరిపోయింది. వాటికి సంబంధించి ఇలా తను బయటపడిన తర్వాత ఇది ఎంత పెద్ద, ఒకవేళ విష్ణుప్రియ వాళ్ళు రచ్చ చేయాలనుకుంటే ఎంత పెద్ద రచ్చ చేయొచ్చు, కానీ వాళ్ళు సైలెంట్గా ఉండటానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా దీని మీద రిప్లై ఇవ్వండి. ఇంకొక వైపు ఎమోషనల్ అంటే ఫ్యామిలీస్ నుంచి గిఫ్ట్స్ వస్తాయి కదా, ఈ గిఫ్ట్స్ రావటంలో ఎవరి యొక్క అంటే ఎవరి స్టోరీస్ అనేవి మీకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి? సో ఎవరికి అంటే ఎవరిది విన్నప్పుడు నబీల్ది కావచ్చు, పృథ్వీది కావచ్చు, ఆదిత్య, ఓము, నైనిక, సో వీళ్ళందరూ ఒక 5 మెంబర్స్కి వస్తాయని చెప్పినప్పుడు వీళ్ళందరూ చెప్తారు కదా, దానిలో ఎవరిది మీకు బాగా అరే వీళ్ళది విన్నప్పుడు కొంచెం చాలా బాగా అనిపించింది, ఎమోషనల్గా కనెక్ట్ అయినాం అనే ఫీలింగ్ ఎవరిది విన్నప్పుడు వచ్చింది అనే దానికి సంబంధించి ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక ఈ 13వ ఎపిసోడ్లో హైలైట్గా అనిపించినటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, స్టార్టింగ్లో నిఖిల్ ప్రేరణతో మాట్లాడుతూ మీ వాళ్ళే నిన్ను సంచాలకురాలుగా సెలెక్ట్ చేసుకోవటం, మీ వాళ్ళే చివరికి గేమ్లో ఇన్ఫ్లుయెన్స్ చేయటం, చివరికి మీ వాళ్ళే నీ మీద అపోజ్ చేయటం, ఇలాంటి విషయాలన్నీ కూడా చూడడానికి ఎంత ఇబ్బందికరంగా మారుతున్నాయో అనేది చాలా క్లియర్గా చెప్పినప్పుడు అట్లనే ఆలోచిస్తూ ఉంటుంది. వాస్తవానికి చూసిన వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది, వీళ్ళందరూ కూడా ముందుకు పరిగెత్తించేసి తర్వాత బొక్కబోర్లా పడేసే టైప్లో ఉన్నారు ఏంటి అనేది. నాకు సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది. అదే విషయాన్ని నిఖిల్ చాలా క్లియర్గా మెన్షన్ చేస్తాడు. ఇంకో విషయం ఏంటంటే నిఖిల్ మళ్ళీ వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉన్నప్పటికీ కూడా దానికి అది కరెక్ట్గా జరగట్లేదు, వీళ్ళు చేస్తుంది తప్పు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇండివిజువల్గా, అందరూ గ్రూప్గా ఉన్నప్పుడు కాదు, ఎవరికి వాళ్ళకి సపరేట్గా అయితే మాత్రం చాలా క్లియర్గానే చెప్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఈ హైలైట్స్లో ప్రేరణ బ్రెడ్ చేసినప్పుడు అది మాడిపోయింది అనే విషయం గురించి చాలా సరదాగా విష్ణుప్రియ అంటది, చాలా కష్టపడి చేసిన వాళ్ళకి మాడిపోయిన బ్రెడ్ అని చెప్తున్నప్పుడు కావాలని రెచ్చగొడుతుంటది, కావాలని పోక్ చేస్తుంటది, కావాలని చేస్తుంటది అని విష్ణుప్రియకి సంబంధం లేని విషయాలన్నిటిని కూడా విష్ణుప్రియ మీద రుద్దాలని చూస్తూ ఉంటుంది. అక్కడ ఎవరు ఎవరు అని అడిగినప్పుడు అప్పుడు బయటపడి ఇగో ఇట్లా సంగతి విష్ణుప్రియ ఇలా సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఇలా చేస్తూ ఉంటుంది అని అంటే, ఏంటి ఏమన్నా నోటి దోల గురించి మాట్లాడుతున్నావా, సరే ఇక్కడ నీకు కూర్చోవటం ఇష్టం లేదంటున్నావు కదా, సరే బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని బయటికి తీసుకెళ్ళినప్పుడు తన మీద లేనిపోని అంటే తనకు సంబంధం లేని విషయాలను తన మీద రుద్దే ప్రయత్నం చేస్తుంది. ఛాన్స్ దొరికిన ప్రతిసారి కూడా అవతల వాళ్ళని ఒక రకమైనటువంటి బ్లేమ్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఏదో బ్రెడ్ చేసింది, ఇప్పుడు నీకున్నటువంటి బాండింగ్స్ నీకుంటాయి, ఆమెకుండే బాండింగ్ ఆమె ఉంటుంది కదా, ఆ బాండింగ్స్ మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చూస్తుంది. అసలు ఇది విష్ణుప్రియ తీరే కాదు. ఇది చూసిన వాళ్ళకి ఏమనిపించిందంటే విష్ణుప్రియని టార్గెట్ చేస్తూనే వస్తుంది, విష్ణుప్రియ చాలా లైట్ అయిపోయింది ఎప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆన్సర్ ఇచ్చేస్తుంది, దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయట్లేదు, చాలా హానెస్ట్గా ఉంటుంది. దీన్ని మాత్రం మనసులో పెట్టుకొని ఎప్పుడు ఏ అవకాశం దొరికినా సరే వాళ్ళని బదనం చేయాలన్నటువంటి ఇంటెన్షన్నే మైండ్లో కలిగి ఉంది అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న ఆ బ్రెడ్ దగ్గర ప్రేరణ విషయంలో విష్ణుప్రియని బదనం చేయాలన్నటువంటి విషయానికి సంబంధించి చాలా అబ్జర్వ్ చేసినప్పుడు మాత్రం తన మైండ్లో ఆ నెగిటివిటీని పెట్టుకొని దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది అనేది మాత్రం చాలా క్లియర్గా కనిపించింది. సో అది ఆ తర్వాత శేఖర్ బాషా వెళ్తూ ఉంటే శేఖర్ బాషాని కూడా అంటది, నేను గట్టిగా ఇచ్చి పడేసినా లేకపోతే ఏదో బెనిఫిట్ ఆఫ్ డౌట్. అసలు నిన్న టాస్క్లో ఏంటి, ప్రేరణ యాజ్ ఏ సంచాలకురాలుగా చాలా అంటే చాలా ఫెయిల్ అయిపోయింది వాస్తవానికి. అసలు ఎంత దారుణం అంటే మీకు మీరేమనుకుంటున్నారు అని ఇక్కడ కూర్చున్న వాళ్ళని అడుగుతుంది, తను డెసిషన్ తీసుకోకుండా అడుగుతుంటే మీరేం ఇప్పుడు విష్ణుప్రియ అభయ్ మధ్య అది టచ్ అయింది టచ్ కాలేదు, తోసి పుష్ చేశాడు పుష్ చేయలేదు అనేది మధ్య ఒక కన్ఫ్యూజన్ అనేది ఉన్నప్పుడు ఆ కన్ఫ్యూజన్కి సంబంధించి తను స్టాండ్ తీసుకోవడం, లేకపోతే నేను చూడలేదనో లేకపోతే నేను ఇంకో ఛాన్స్ ఇస్తున్నానో అని తన వర్షన్ తన డెసిషన్ తను తీసుకోకుండా వెంటనే మీకేం కనిపిస్తుందని వీళ్ళని అడుగుతుంది. అక్కడ సరే ఇవన్నీ కాదమ్మా, నీకు ఒక బెనిఫిట్, నీకు అనేది డౌట్ అనేది కనుకుంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఛాన్స్ ఇవ్వచ్చు అని శేఖర్ బాషా వాళ్ళ టీంలో ఉండే ప్రేరణకు ఆ విషయం మెన్షన్ చేస్తాడు. అంటే ఇక్కడ ఏంటి, విష్ణుప్రియకి ఆ ఛాన్స్ వస్తుంది కాబట్టి బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద అవకాశం ఇస్తే విష్ణుప్రియకు మళ్ళీ గేమ్ ఆడే ఛాన్స్ వస్తుంది కాబట్టి దాని గురించి మీరు ఇష్టం వచ్చినట్లు ఏదేదో మాట్లాడకండి అని ఆ స్పాట్లో సోనియా శేఖర్ బాషాతో గొడవ పెట్టుకుంటుంది. బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నువ్వు ఎట్లా అవకాశం ఇవ్వమని చెప్తావు అని. ఆ తర్వాత పృథ్వీ వీళ్ళు కూడా వెళ్ళి ఆ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నాకు కూడా అవకాశం, నాకు కూడా అవకాశం అంటే ప్రేరణ అంటది, ఇది నేను చూశాను, నువ్వు అది లైన్ క్రాస్ అవ్వడం నేను చూశాను, బట్ విష్ణుప్రియది నేను చూడలేదు కాబట్టి బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నేను ఇచ్చాను అనేది. సో అక్కడ ఇక్కడ కూడా అంతే, శేఖర్ బాషా మనం శేఖర్ బాషాకి సోనియాకి మధ్య ఫస్ట్ ఆ ఆరెంజ్ విషయంలోనే ఒక క్లాష్ అనేది వచ్చింది. కానీ ఒక పర్ఫెక్ట్ టైమింగ్తో ఖచ్చితంగా ఒక ఫైట్ అనేది వస్తుంది. అప్పుడు మాత్రం శేఖర్ బాషా నాకు తెలిసి, అంటే సోనియా కూడా ఏమాత్రం తగ్గదు, కానీ శేఖర్ బాషా మాత్రం పాయింట్ టు పాయింట్ ఖచ్చితంగా సోనియాకి ఇచ్చి పడేస్తాడు. ఆ టైం కోసం ప్రతి ఒక్కళ్ళు వెయిట్ చేస్తున్నారు, నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా సోనియాకి శేఖర్ బాషా గట్టిగానే ఇచ్చేస్తాడు. పాయింట్ టు పాయింట్ చాలా స్పష్టంగా క్లియర్గా ఆమె యొక్క బిహేవియర్కి సంబంధించి, ఆమె యొక్క యాటిట్యూడ్కి సంబంధించి ప్రతి విషయాన్ని బయటపెడతాడని మాత్రం నాకు చాలా చాలా క్లియర్గా అనిపిస్తుంది. సో అది నేను అతన్ని గట్టిగా వేసుకున్నాను ఈ వారం. చూడు, ఇంకో విషయం ఏంటంటే నామినేషన్లో పెడతాడేమో అనే ఒక ఫీలింగ్ కూడా వచ్చేసింది సోనియాకి. సో అది తన యొక్క ప్రవర్తిస్తున్నటువంటి తీరు, తను బిహేవియర్. అంటే విష్ణుప్రియ శేఖర్ బాషా విషయంలో వాళ్ళని అపోజ్ చేస్తున్నట్లు అనిపించిన సోనియా వాళ్ళకు ఒక రకమైనటువంటి వాళ్ళకి భయపడుతోంది. వాళ్ళు వీళ్ళు కాంపిటీషనే కాదు కాంపిటీషనే కాదు అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా వీళ్ళంటే ఒక రకమైనటువంటి ఫీల్ అనేది లోపల ఉందని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో అది. ఇక యష్మి ఆ బాటిల్ స్పిన్ చేసే దాంట్లో చికెన్ దొంగతనం చేశానని నిజం ఒప్పుకుంటది కదా, మరి ఒప్పుకున్నప్పుడు అదే చికెన్ దొంగతనం చేశాననే విషయానికి సంబంధించి విష్ణుప్రియ రైస్ చేస్తే ఎంత గోల చేసావు, ఎంత హడావిడి చేసావు, ఎంత ఇది చేసావు. సరే వాళ్ళంటే ఇప్పుడు విష్ణుప్రియ అక్కడ మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా చూసే ఆడియన్స్ ఏమనుకుంటారు, కనీసం బేసిక్ సెన్స్ కదా. అరే ఈ విషయాలు రేపటి రోజున బయటకు వస్తే మమ్మల్ని ఏ రకంగా అనుకుంటారో, రేపొద్దున నాగార్జున గారు అడిగినా సరే ఇబ్బంది అవుతుంది కదా. ఇలాంటివన్నీ కూడా లేకుండా అక్కడేమో ఫ్లిప్ అవుతుంది, ఇక్కడేమో నిజం ఒప్పుకో అని చెప్పంటే ఏదో చాలా క్యూట్గా ఒప్పుకుంటున్నట్టు బిహేవ్ చేస్తుంది. అక్కడ దాకా ఎందుకు, ఆ గిఫ్ట్స్ వచ్చే టాస్క్ వచ్చినప్పుడు అసలు ఆ గిఫ్ట్స్ పంపిస్తారని బిగ్ బాస్ చెప్తున్నప్పుడు అందరిని కూర్చోబెట్టి ఏదో ముందు ముందుగానే ఏడ్చే ప్రయత్నం చేస్తుంది, ముందు ముందుగానే ఏదో ఏదో డాడ్ లిటిల్ ప్రిన్సెస్ లేకపోతే ఏదో క్యూట్గా యాక్టింగ్ చేసేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చూడటానికి ఎబ్బెట్టుగా వెకిలిగా అనిపిస్తూ ఉన్నాయి. కానీ అసలు ఆమె చేస్తున్నటువంటి చండాలమైన బిహేవియర్లో ఈ క్యూట్నెస్ అనేది ఎక్కడ కనిపించదు, అతి చేస్తుంది అని ఒక ఫీలింగే వచ్చేస్తుంది. రేపటి రోజు ఇప్పుడు చూడు, ఒకవేళ అసలు విష్ణుప్రియ వాళ్ళు పాయింట్ రైస్ చేయలేదు కానీ పాల ప్యాకెట్ మేము తీసామని అంత గొడవ చేసావు, మరి చికెన్ తీసుకున్నాను నువ్వు నిజం ఒప్పుకున్నావు, మరి ఆ మాత్రం దానికి చేసిన దొంగతనాన్ని గురించి అంతలా రచ్చ చేయడమే కాకుండా నేను ఇలాగే మాట్లాడతా ఇలాగే మాట్లాడతా అని కొట్టి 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 ఏదో చేతులు చేతులు చప్పట్లు కొట్టుకుంటూ అంతలా అరవటం అవసరం అనే పాయింట్ రైస్ చేస్తే అసలు ఇంక అసలు తల ఎక్కడ పెట్టుకునేది యష్మి. సో ఇలా ఈ విషయమైనటువంటి విషయాలు చాలా హైలైట్గా అనిపించాయి. ఇక నాకు ఎమోషనల్ ఎప్పుడైతే ఆ గిఫ్ట్స్ను షేర్ చేసుకునే విషయంలో మాత్రం నబీల్ పృథ్వీకి సంబంధించినటువంటి వాళ్ళిద్దరిది చెప్పుకునేటప్పుడు, అలాగే ఆదిత్య ఓంది, సో వీళ్ళ యొక్క వాళ్ళ ఫాదర్కు సంబంధించినటువంటి బాండింగ్స్కు సంబంధించిన షేర్ చేసుకున్న విషయాలు అయితే మాత్రం చాలా హార్ట్ టచింగ్గా అనిపిస్తాయి. బట్ నబీల్ లైట్ తీసుకుంటాడు పృథ్వీకి ఇచ్చేయాలని, ఒకటే ఫోటో ఉంటుందన్నావు కానీ నబీల్ లైట్ తీసుకుంటేనే తనకు ఫాదర్ అంటే ఎంత ఇష్టమో అది బయటపడుతున్న తీరు చూసి ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అయ్యి తనకే ఆ లాలీపాప్స్ ఇవ్వటం ఉంది చూసారా, అది మాత్రం బాగా అనిపించింది. నిన్న యష్మిని మణికంఠ ఫ్లడ్ చేస్తుంటే ఆ పచ్చడి బాటిల్ ఇచ్చేటప్పుడు తనని అది చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనోళ్ళు ఇంకొక యాంగిల్ కూడా ఉందని ఒక ఆ రకమైనటువంటి మణికంఠను చూశారు నిన్న. సో అది మాత్రం చూసిన వాళ్ళకి చాలా బాగా అనిపించింది. ఇక దొంగతనాలు మాత్రం నైట్ టైం చాలా సక్సెస్ఫుల్గా చేశాడు. ఇక్కడ ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టి, మళ్ళీ అక్కడ దాచిపెట్టి, మిగతావన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, అసలు మళ్ళీ బయట ఆల్రెడీ వాళ్ళ టీం అంతా కూడా బయటే ఉన్నారు. వాళ్ళ టీం అంతా బయటే ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం వాళ్ళకి తెలియకుండా సక్సెస్ఫుల్గా ఆ దొంగతనం అనేది చేయటం మాత్రం ఖచ్చితంగా అంటే దొరికిపోకుండా చేయటం అనేది గ్రేటే. సో అది మాత్రం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఇవి ఓవరాల్గా నిన్నటి ఎపిసోడ్లో హైలైట్స్కు సంబంధించి. సో మరి ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.